హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే కొత్తపల్లి జలపాతంకి వచ్చేసాం. చూడండి, చాలా అయితే చాలా బాగుంటుంది. చూపిస్తాను. ఇదైతే ఫుడ్ కోర్ట్స్, చాలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా ఉంది, ఈ విధంగా ఉంది. ముందుకైతే వెళ్ళి ప్రయత్నం చేద్దాం రండి. సరే కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మనం వచ్చే దారి అనమాట. అవి అయితే కిందకైతే వెళ్దాం రండి. చూసారు కదా ఫ్రెండ్స్, కొత్తపల్లి జలపాతంలో ఎంతమంది వచ్చారో, ఎంతమంది చూసారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళు అయితే వస్తున్నారు, వాళ్ళతో మొత్తం కలిసి మనం అయితే వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఒక షాప్ తీసి ఉన్నారు. మొత్తం ఈరోజు మంగళవారం అనమాట. మంగళవారం వీరికి సంత అనమాట. సంత కాబట్టి మొత్తం షాపులన్నీ బంద్ చేసి ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూసారు కదా, కొత్తపల్లి కొత్తపల్లి అని ఉంది. చూసారు కదా, ఇక్కడైతే టోకెన్ అనమాట. పెద్దవాళ్ళకైతే అరవై రూపాయలు. చూసారు కదా, మనమైతే టికెట్ తీసుకున్నాం. ఓకే ఫ్రెండ్స్, లోనకైతే వెళ్ళిపోదాం రండి. చూసారు కదా, ఇక్కడ వస్తే ఇలా కిందికి వెళ్ళాలి. మనకు దిగగానే జీసస్ ప్రత్యక్షం అవుతాడనమాట. చూసారు కదా, జీసస్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది కదా. ఇంకా కిందకి వెళ్తే ఫిదా అవ్వాల్సిందే. కొత్తపల్లి జలపాతం అంతా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ బ్రిడ్జ్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. కింద వ్యూ, వాటర్ అయితే ప్యూర్ కనిపిస్తాయి వాటరు. సమ్మర్ టైం అంతా ఇలానే ఉంటుంది చూడండి. చూస్తారు కదా, ఇక్కడ అయితే చాలా కిందికి కనిపిస్తాయి వాటర్ ఎలా ఎలా వెళ్తుందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే పంట పొలాలు. మనకు వేసవికాలం అయితే పండించరు, ఓన్లీ వర్షాకాలం నుంచి పండిస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వాటర్ చాలా ప్యూర్గా ఉంది. ఇలా అయితే కిందికి వెళ్తుంది వాటర్. చాలా జారుగా ఉంటుంది, చాలా జాగ్రత్తగా దిగాలి వెళ్ళినప్పుడు. రాయల కింద వాటర్ ఉంటుంది కదా, మొత్తం జారుగా ఉంటుంది అనమాట. సరే, అది కన్నా అయితే చాలా బాగా కనిపిస్తుంది వ్యూ. ఇప్పుడు కిందకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సరే కదా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, ఇవి కొత్తపల్లి జలపాతం అనమాట. ఈ వ్యూ చాలా బాగుంటుంది, పచ్చటి కొండల మధ్య చాలా అయితే చాలా బాగుంటుంది. చూస్తారు కదా, కిందనైతే వాటర్ అంతా ఫ్లో అవుతుంది. చూస్తారు కదా, చాలా ప్రశాంతమైన వాతావరణంతో కూడిన వాటర్ ఫాల్స్ అనమాట ఇవి. పెద్ద డిస్టర్బెన్స్ ఉండవు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడికైతే ఇది ఫోర్త్ బ్లాక్. ఈ దగ్గరికైతే వెళ్ళవచ్చు కానీ చాలా జారుగా ఉంటుంది. చూడండి, మా వాళ్ళు అయితే ఫోటోలు తీసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది వాటర్ ఫాల్స్. చాలా బెటర్ అని చెప్పచ్చు. చూస్తారు కదా, డ్రోన్ వ్యూ అంతా చాలా బాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా, వాటర్ అయితే ఎంత ఫాస్ట్గా ఫ్లో అవుతుందో చూడండి. చాలా అయితే చాలా బాగుంటుంది. మేము ఇక్కడ దగ్గరనే కానీ మనమైతే ఎప్పుడు పెద్దగా వెళ్ళి చూసింది లేదు, అంతంత మాత్రమే చూస్తాం మేము. చూస్తారు కదా ఫ్రెండ్స్, పై నుంచి ఎలా వస్తుందో, చాలా బాగుంది కదా. మీకు ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చూడండి, మా సెల్ అయితే సెల్ఫీ తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫోర్త్ బ్లాక్ అనమాట. ఇంకా కిందకైతే వెళ్ళాల్సి ఉంది, కిందకైతే వెళ్దాం రండి. చూస్తారు కదా, మనం ఇప్పుడు కిందకైతే వెళ్దాం. చూడండి, మా వాళ్ళు అయితే కిందకి వెళ్ళిపోతున్నారు లాగా, మనం కూడా వెళ్దాం. ఈ చెట్టు చూస్తారు కదా, ఈ చెట్టు ఓన్లీ రాయికి మెత్తుకుని ఉంది, వేర్లు అంతంత మాత్రమే ఉంది, అంతంత మాత్రమే ఉంది. చూసారు కదా, ఈ చెట్టు కిందనైతే చాలా చల్లగా ఉంటుంది, చాలా కూల్ అయితే చాలా కూల్గా ఉంటుంది.
అది ఓన్లీ రాయి రాయి మీదనే ఉంటుంది ఆ చెట్టు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడు ఆ బ్రిడ్జి మీద వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. కింద అయితే మరీ చాలా బాగా కనిపిస్తుంది. చూసారు ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా కిందకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. కిందకైతే same water falls swimming pool ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది వాటర్ మొత్తం. వర్షాకాలం అయితే కొద్దిగా బురద బురదగా ఉంటుంది, వేసవికాలం అయితే చాలా బాగుంటుంది, ఎప్పుడు స్నానం చేద్దాం అన్నట్టు ఉంటుంది. చూసారు కదా, కింద అయితే చాలా బాగుంది. ఇలాంటిది మా ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా అరుదుగా ఉంటుంది. చూసారు కదా, పైనుంచి ఎంత బాగా పడుతుందో, చూడ్డానికి చాలా ఆనందంగా ఉంటుంది ఈ వాటర్ ఫాల్స్. చూసారు కదా, కిందన చూస్తే మీదన అలా కనిపిస్తుంది. చూడండి, మా వాళ్ళు అయితే ఇద్దరు వచ్చారు, ఇంకా ఇద్దరు పైకి ఉండిపోయారు. చూసారు కదా, ఇక్కడైతే మన టూరిస్టులు కూడా కొంతమంది వచ్చి ఉన్నారు. వాడిని అయితే అడగలేదు, మామూలుగా ఇలా చూసుకుంటూ వెళ్ళిపోయాము. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ కూడా కొంతమంది ఉన్నారు కదా. ఈ మెట్లు దిగి అయితే కిందకి వెళ్దాం. కింద మొత్తం రాయే, చాలా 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 బాగా కనిపిస్తుంది రాయి నుంచి. స్విమ్మింగ్ పూల్ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది ఇది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా, ఇది వాటర్ ఫాల్స్ చాలా స్విమ్మింగ్ పూల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మన వాళ్ళు అయితే అక్కడ వాటర్ ఫ్లో అవుతుంటే అక్కడైతే కింద కూర్చొని స్నానాలు చేస్తున్నారు. చూసారు కదా, ఈ విధంగా అయితే కిందనుంది. ఇంకా కిందకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మన వాళ్ళు ఇంకా కిందనే వెళ్ళిపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీళ్ళైతే ఇక్కడ సెక్యూరిటీ అనమాట. ఈ రాయల కాసి దిగొద్దు, జారుగున్నదని చెప్పడానికి మాత్రమే వాళ్ళు ఉంటారు. మళ్ళీ అలాగే ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తారన్నమాట. ప్లాస్టిక్ అయితే తీసుకొని వచ్చి ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు, పైన వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మన వాళ్ళైతే కింద నుంచి ఇటు తిరిగిపోయారు. మనమైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చాలా జారుగుంటుంది చూసారు కదా, మొత్తం వాటర్ నాచు కట్టేసి ఉంటుంది అనమాట. చూడండి వాటర్ ఎలా ఫ్లో అవుతుందో. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అనమాట.
చూడండి, ఇదైతే పంట పొలాలకు వెళ్తుంది కాలు ఇక్కడ నుంచి కాలువ. ఇది కాలువ నుంచి పంట పొలాలకు తీసుకెళ్తారన్నమాట వాటర్. అందుకు ఈ ఆనకట్టు కడతారు. మా ఏజెన్సీలో ఇలా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి కొత్తపల్లి జలపాతం అనమాట అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.